చిన్న చిన్న గ్రామాల నుంచి వచ్చిన విద్యార్థులు భాషాపరమైన ఇబ్బందులను, ఆత్మన్యూనతను కూడా ఎదుర్కొంటున్నారు. కాలంతో పాటు, పరిస్థితులతో పాటు మార్పు అవసరమే. కానీ చిన్నప్పటి నుంచి నేర్చుకున్న మంచి అంశాలను, మంచి విషయాలను వదిలేయాల్సిన అవసరం లేదు. వారు పాటిస్తున్న ఆచార వ్యవహారాలకు, పద్ధతులకు చిన్నతనంగా భావించవలసిన అవసరం అసలే లేదు. ఈ చుట్టుపక్కల వారి, స్నేహితుల ఒత్తిడులను అధిగమించాలంటే ముందుగా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. మీ శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాలను గుర్తించాలి. మీ వ్యక్తిగత విలువను పెంచుకోవాలి. మీ సొంత ఇష్టాయిష్టాలేమిటో, ఏది మంచో, ఏది చెడో నిర్ణయించుకోవాలి. కేవలం ఎదుటివారు చెప్పారు కదా అని ఆచరించటం కాకుండా మీకు నచ్చని అంశాలకు నో చెప్పటం నేర్చుకోవాలి. మీకు నచ్చని పని, తప్పు అనిపించిన పనికి నిర్మోహమాటంగా వద్దు అని చెప్పే ధైర్యం ఉండాలి.